శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుభదినం, ఆదివారం. ఈ ఆదివారం చాలా శక్తివంతమైనది. అలాగే తులారాశి వారికి మొదటి రోజుగా ఈరోజు తీసుకోవచ్చు. ఎలా అంటే చంద్రుడు యొక్క స్థితిగతులుగా పంచమ రాశిలోకి ఉండడం చాలా శుభకరం. అలాగే ఈరోజు మనకు ప్రత్యేకమైన విషయాల్లో చాలా సంతోషమైన విషయాల్లో ఆనందకరమైనది జరగబోతుంది. అలాగే మిత్రత్వం శత్రుత్వం అనేది ఎప్పుడు కొనసాగదు. అలాగే మిత్రత్వాన్ని ఈరోజు మెరుగుపడే అవకాశాలు ఉంటుంది. శత్రుత్వం అనేది తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే గొప్ప నక్షత్రం అనేది ఒకరోజు ఉన్నప్పుడు దాంట్లో నకిలీగా ఉన్న వాళ్ళు, మానసికంగా మనల్ని మెప్పు పొంది మనల్ని ఇబ్బందులు కలిగించే వాళ్ళు అందరి విషయాలు బయటపడతాయి. అందుకే ఒక నక్షత్రము ఒక రాశి బలం బలంగా ఉన్నప్పుడు కొన్ని తెలుస్తూ ఉంటుంది. ఒకరి యొక్క వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఎలా నటన చేస్తున్నారనేది చాలా రోజులు తెలుసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒకరోజు ఒక విషయాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులన్నీ కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందువల్లే ఏది చెయ్యాలన్నా కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. మనం మిత్రత్వం అనేది మనం కొనసాగిస్తూ మాట వాగ్దాటి వరం ఇచ్చిన తర్వాత ఎంతటి పనికైనా ఒక్కొక్కసారి మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. అది మీరు గమనించాలి. అందువల్లే ఎప్పుడైనా కానీ ఏ కార్యం చెయ్యాలన్నా, ఒక వ్యాపారం ప్రారంభించాలన్నా, అలాగే ఉద్యోగంలో చేరాలన్నా చాలా ప్రశాంతత ఉండాలి. అంచనాలు చాలా బలంగా వేయాలి. అప్పుడే విజయం మీ సొంతమవుతుంది. రెండవది, మనం అనుకున్న ఒక ప్రాజెక్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందువల్ల నేనేమంటానంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క నక్షత్రం, ఎప్పుడు నెలకు ఒకసారి ఈ పూర్వభాద్ర నక్షత్రం వస్తుంది. ఎప్పుడు ప్రతి నెలలో ఈ నక్షత్రం వస్తుంది. ఇది గురు నక్షత్రం. ఈ గురు నక్షత్రంలో చంద్రుడు ఎప్పుడు ఉన్నప్పుడు అతి శక్తివంతుడు అవుతాడు. అప్పుడు ఆయన చాలా విషయాలు చేయగలుగుతారు. ఎటువంటి విషయాల్లో అంటే ప్రేమలో ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకునే అవకాశం, అంటే దయాగుణం, వాళ్ళ వాళ్ళ నిజాయితీని నిరూపించుకునే రోజుగా ఈరోజు ఉంటుంది. అలాగే భార్యాభర్తల్లో చిన్న గొడవలు, ఇబ్బందులు జరిగిపోయి చాలా దూరంగా ఉంటారు. ఒకరిని ఒకరు సరిగ్గా ఆ యొక్క గ్రహాలు కలయిక లేనందువల్ల కొద్దిగా ఇబ్బందులయ్యి దూరమైన వారు కూడా కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ పరిష్కారం చేయగలుగుతుంది. చంద్రుడికి అంత శక్తివంతం. ఎందుకంటే సూర్యబలం ఎంత బలమైనదో చంద్రబలం కూడా అంత బలమైనది. అందువల్ల మనం చాలా గమనించాలి. కానీ సూర్యుడు అగ్నితత్వంగా కనిపిస్తుంటారు, చంద్రుడు చాలా వెన్నెలలాగా కనబడుతుంటారు. అలాగా సూర్యుడికి ఎంత కోపము ఎంత ఉద్రేకం ఉంటుందో చంద్రుడికి కూడా అలాగే ఉంటుంది. అందువల్ల ఆయనకి బలం వచ్చిందంటే ఎంత శక్తివంతమైన విజయాలు ఇస్తారంటే అంత శక్తివంతమైన విజయాలు మనం సొంతమవుతుందనేది మీరు గ్రహించాలి. అలాగే చాలా జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా మీరు కూడా చూడాలి. చంద్రుడు అంటే తల్లి అని, సూర్య భగవానుడు తండ్రి అని కూడా మనం చెప్పుకుంటాం చాలామందికి. ఎందుకంటే చాలామందికి ఆ చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి కూడా చాలా విషయాలు తల్లి గారి గురించి విషయాలు కూడా చెప్పగలుగుతున్నాం జ్యోతిష శాస్త్రంలో. అందువల్ల తులారాశి వారికి ఈరోజు పంచమ రాశిలో చంద్రుడు ఉండడం, గురు నక్షత్రంలో ఉండడం వల్ల పిల్లలు చాలా విషయాలకి సలహాలు ఇస్తారు, సహాయం చేస్తారు. నీ వెనువెంటన నుండి నిన్ను నడిపించే అవకాశాలు కూడా ఉంటుంది ఈరోజు. అలాగే చాలామందికి గవర్నమెంట్ అండర్టేకింగ్ ద్వారా, కాంట్రాక్ట్ పనుల ద్వారా డబ్బులు రావాలి అని ఎదురు చూస్తున్న వారికి ఈరోజు ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళ కష్టాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో తులారాశి వారు ఉన్నారు, చాలా మతలంలో ఉన్నారు, చాలా ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో కుజుడు, వ్యయరాశిలో సూర్యుడు. అందువల్ల కొంచెం వ్యతిరేకం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మాటలు ప్రత్యేకతగా తెచ్చుకోవాలి. అలాగే పరి వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా ఇబ్బందులు, ఫైనాన్షియల్గా పెట్టుబడి అప్పులు తీసుకుని వచ్చి పెట్టాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అంటే వ్యాపారం అయితే మంచిగా జరుగుతూ ఉంటుంది. చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు చాలా చలాకీతనంగా ఏదో ఒక రూపంలో వాళ్ళకు సంపద అయితే వస్తుంది. దానికి తగువైన ఖర్చులు, అంటే క్రెడిట్ అయినప్పుడు డెబిట్ అనేది కూడా ఉంటుంది. అలాగా ఈరోజు నా యొక్క టార్గెట్ ఇది, నా సంపాదన అని నేను సంపా అంటే సమకూర్చుకున్న డబ్బుని మళ్ళీ సాయంత్రం కల్లా అది డౌన్ ఫ్లో అవుతుంది. దానికి కారణం పన్నెండవ రాశిలో సూర్యుడు, ఆరవ స్థానంలో ఉన్న శని చూడడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కొద్దిమంది డబ్బులు ఇచ్చిన చోట రాలేదని చాలామంది కంప్లైంట్స్ ఉంటాయి. ఏదో స్నేహితపరంగా డబ్బులు ఇచ్చినాము, ఇంకా ఇంతవరకు దానికి ఎటువంటి రెవెన్యూ రాలేకపోయింది, ఇబ్బందుల్లో ఉన్నాను నేను, నాకు కావలసిన డబ్బు కూడా నాకు రాలేదని. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే తులారాశి వారు ఎట్టంటే మనసు ప్రశాంతత, స్వతంత్రమైన జీవితం, ఎవరి ఆలోచనలని తీసుకోకుండా అడుగు వేస్తూ ముందుకు పోయే రాశుల్లో మొదటి రాశి శుక్రరాశి. ఎందుకంటే బలమైనది శుక్రరాశి. అందువల్ల ఖచ్చితంగా వీళ్ళు ఒక మంచి నైపుణ్యం కలిగిన వారుగా కూడా చెప్పుకోవాలి. అందువల్ల కష్ట సుఖాలు సరిసమానం కలిగిన తులారాశి అంటే తులం అంటే రెండు పక్కల బరువు బలం అనేది ఒక పక్క, అలాగే ఒక పక్క ఎటువంటి విషయాలు లేని పరిస్థితులు ఉంటాం. అందువల్ల ఏ పక్క వాలితే ఆ పక్క ఉంటుంది. అందువల్ల పాప పుణ్యములు సరి సమానంగా ఉన్న తులారాశి. ఈరోజు విద్యారంగంలో అనుకూలత భాగ్యం కలిగి ఉన్నది. భవిష్యత్తు ప్రణాళికని ఈరోజు అంచనా వెయ్యాలి. అధికంగా మనం విదేశీయ పోయేదానికి అవకాశం తెప్పించుకునే అవకాశం చాలామంది ఉంటారు. చాలా వాళ్ళు వాళ్ళ పిల్లల దగ్గరికి కానీ వాళ్ళ ఓ చదువు విద్య విషయాల్లో కానీ వెళ్ళాలనుకుంటున్నారా? ఖచ్చితంగా వెళ్తున్నారు. ఖచ్చితంగా అక్కడ మీకు అనుకూలత కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఈరోజు దైవారాధన పూజల్లో సూర్య నమస్కారం, ఆదిత్య హృదయాన్ని పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. మీకు గురువులు ఎవరైనా ఉంటే మీ గురు గురువుకు సంబంధించిన స్వాములని ఆశీర్వాదం తీసుకోండి. మీకు ఇష్ట దేవతలని ఎవరినైనా పూజించడం ఈరోజు ప్రారంభించండి. దైవశక్తి బలం కలిగిన తులారాశి వారికి అందరికీ అదృష్టయోగం కలగాలని, నష్టము, ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, గందరగోళ మనస్తత్వం అన్నీ తొలగించుకోవాల్సిన అవసరం ఉంటుందని శాస్త్రరీతిగా మీకు చెప్పబడుతుంది.